హలో హలో హాయ్ గైస్, అందరూ నమస్కారం. Welcome back to our YouTube channel. ఇక్కడ అబుదాబిలో ఉన్న అలా అలా బయటకైతే వచ్చిన గాలి బాగా పెడుతుంది ఇప్పుడైతే. ఇక్కడ లొకేషన్ చూపెడితే చూడండి. ఈ రోజు అయితే వెదర్ అయితే మంచిగా కూల్గా మస్తుంది. అందుకే మధ్యాహ్నం టైం ఒకటైతున్నా బయట నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం మేమైతే ఫ్రెండ్స్తో పాటు. గాయస్ చూడండి, అబుదాబి UAE రాజధాని. ఇక్కడ ఒక కెమెరా ఉంది, జూమ్ చేస్తాం. ఇక్కడ కెమెరా ఉంది కదా, రాడరు. ఇది స్పీడ్ వెళ్తే మనకైతే ఫైన్ వస్తుంది. ఈ రోడ్ 80 స్పీడ్, రోడ్ 80 కానీ ఎక్కెళ్తే కెమెరా క్యాప్చర్ చేసి మన వెహికల్ నెంబర్కి అయితే ఫైన్ వస్తుంది అన్నట్టు. ఇదే రాడర్ ఫైన్ల కెమెరా. ఒక ఆయన వెళ్తూ ఉన్నాడు. సో అలా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం మేమైతే. మదీనా జాయిద్ షాపింగ్ ఏరియా ఇక్కడనే. రీసెంట్గా నేను ఇంటికి వెళ్ళినప్పుడు గోల్డ్ తీసుకున్నది ఇక్కడనే. మా ఫ్రెండ్స్ ముంగట నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇక్కడ సిటీ బస్ వచ్చేసింది. ఇదే లోకల్ సిటీ బస్సు. మనమైతే ఇక్కడైతే ట్రావెల్ చేసి ఇక్కడ అఫిలాత్ కార్డు తీసుకోవచ్చు. అంటే ఈ బస్సులో ప్రయాణించాలంటే కార్డు కావాలి. ఆ కార్డుకు సంబంధించిన మిషన్ కూడా ఉంది. మా ఫ్రెండ్ కిషోరు ఇక్కడ అందరు ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇది అదే లోకల్ బస్సు. జనాలు అయితే చాలామంది ఉన్నారు. ఇక్కడ కార్డు ఉంది, కార్డులో రీఛార్జ్ చేసుకుంటున్నారు. ఇది అదే సిటీ లోకల్ బస్సు. అఫిలాత్ కార్డు, మిషన్, రీఛార్జ్ అంతా. ఇది లోకల్ బస్ స్టేషన్. అలా అలా నడుచుకుంటూ అయితే మేము వెళ్తున్నాం. ఇక్కడ కొంతమంది పార్కులో గార్డెన్లో కూర్చున్నారు. బస్సులు రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి బస్సులు అయితే. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇదొక బస్సు, ఇదొక బస్సు, 33వ నెంబర్ ఇదొక బస్సు. ఇదే సిటీ బస్ అన్నట్టు. మన సిటీలో ట్రావెల్ చేయాలంటే ఇదే బస్సు. తక్కువ మంచిగా 2-3 దరంలోనే మంచిగా తిరగచ్చు. కార్డు ఉంటుంది, కార్డులో రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడ పెట్రోల్ బంక్ అయితే ఉంది చూడండి, అదే పెట్రోల్ బంకు. సో ఈరోజు అయితే పెట్రోల్ 2.77 దరమ్స్ ఉంది లీటర్ పెట్రోల్ అయితే. ఎంతో మీకైతే కింద క్యాల్కులేషన్ చేసి ఇస్తాను. నేనైతే వెళ్తా ఉన్నా. అక్కడ లోకల్ ట్యాక్సీ అంతా షాపింగ్ ఏరియా లెఫ్ట్ సైడ్లోనైతే చూడండి, మదీనా షాపింగ్ సెంటర్, మదీనా జాయిద్. మస్తుంది ఈరోజు అయితే వెదర్ పీస్ఫుల్గా. రోడ్లు కొంచెం ఖాళీగా ఉండే మధ్యాహ్నం కదా, ఈవినింగ్ అయితే మొత్తం ట్రాఫిక్ జామ్. ఈ రోడ్లు మొత్తం ఇదైపోతాయి. ఒకటి స్కూల్ బస్ అయితే రానొస్తుంది ఎల్లో కలర్లోనైతే, అశోక్ లైలాండ్ కంపెనీ. మా ఫ్రెండ్స్ ముంగట నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. చిన్న షాపింగ్ ఉంది, షాపింగ్ చేసుకుని మళ్ళీ తిరిగి అయితే రూమ్కి అయితే వచ్చేస్తాం. ఖర్జూర చెట్లు అవుతున్నాయి మెల్లమెల్ల. ఖర్జూర ఎండాకాలం చాలా అవుతుంది కదా. మళ్ళీ ఇంకొక సిటీ బస్సు, ఇదే లోకల్ సిటీ మనకైతే తిరగాలనుకుంటే బస్సు. ఇది స్కూల్ బస్ ఎల్లో కలర్ది. ఇప్పుడే మనము అక్కడ నడుచుకుంటే అయితే దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ అయితే వచ్చేసినాం. ముంగట అయితే LLH hospital ఉంది, సిగ్నల్ ఉంది. ఇదైతే ఎప్పుడు రష్గా ఉంటుంది ఏరియాని అయితే. ఈవినింగ్ అయితే చాలా రష్ ఉంటుంది. నేను మొన్న బైక్ మీద ఇలా వెళ్తే టర్నింగ్ తీసుకోవడానికి 15 నిమిషాలు పట్టింది. అంత రష్, అంత ట్రాఫిక్. ఇక మెయిన్ బాగా రష్, రద్దీగా ఉంటుంది ప్లేస్ ఈవినింగ్ అయితే. చూడండి సిటీ బస్సులు ఒకదాని వెనుక మూడు వస్తున్నాయి, నంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్తోనైతే మనమైతే ఇలా లేట్ వెళ్తున్నాం. ఏం కథ అనేది 102 MBZ వెళ్తే ఏదైతే బస్సు సిటీ మొత్తం రద్దీ రద్దీగా ట్రాఫిక్తోని కిక్కిరిసిపోతాయి జనాలతోని ఈవినింగ్ అయితే. ఇప్పుడు మధ్యాహ్నం పెద్ద నార్మల్గానైతే మీకైతే కనిపిస్తూ ఉంది. బైకులు వెళ్తూ ఉంటారు, మంచిగా ఉంటాయి ఇక్కడ rules and regulations, location, area. Main city ఇదే. లోపలికి వచ్చేసిన ముందు ఇలానే స్టేట్ వెళ్తే మనకైతే కార్నిష్ బీచ్ అవన్నీ వస్తాయి. ట్యాక్సీలు, బస్సులు, లోకల్ సిటీ బస్సులు తిరుగుతూనే ఉంటాయి ఇక్కడనైతే. ఇక ముందుకు వెళ్తే మనకైతే షాపింగ్ సెంటర్, హాస్పిటల్, LLH అక్కడ హాస్పిటల్ కూడా ఉంది మనకైతే. చూడండి రోడ్ క్రాస్ చేస్తున్నారు. సిగ్నల్ దగ్గరికి వచ్చేసినాం ఆల్మోస్ట్ నడుచుకుంటా నడుచుకుంటా. యా గాయస్, మనమైతే ఇక్కడ సిగ్నల్ దగ్గర వచ్చినాం. మనమైతే రోడ్ క్రాస్ చేయాలంటే ఏ విధంగా అయితే క్రాస్ చేయాలి. కొంతమంది జనాలు అయితే ఉన్నారు. ఇదైతే ట్రాఫిక్ సిగ్నల్ ఇక్కడ అయితే చాలా పెద్ద, అంటే ఈవినింగ్ అయితే రష్తో బాగుంటుంది చూడండి. మళ్ళీ బస్సు వెళ్తూ ఉంది. ఇక్కడ వ్యూ ట్రాఫిక్ సిగ్నల్ అబుదాబిలో ఏరియా అయితే హాస్పిటల్. జనాలు వెయిట్ చేస్తూ ఉన్నారు. గ్రీన్ పడ్డప్పుడే మనమైతే రోడ్ అయితే క్రాస్ చేయాలి. సుల్తాన్ బీచ్ జాయిద్ స్ట్రీట్ అయితే మనమైతే ఉన్నాం. ఏరియా లొకేషన్ అక్కడ గ్రీన్ పడ్డది చూడండి, వాళ్ళైతే రోడ్ క్రాస్ చేస్తున్నారు. ఇక్కడ మాకైతే రెడ్ ఉంది. గ్రీన్ పడ్డప్పుడు రోడ్ అయితే క్రాస్ చేస్తాం. అంతసేపు వెయిట్ చేయాలి మనమైతే. భలే ఉంది ఏరియా. ఇక్కడ నుంచి అక్కడ వరకు లైన్ ఇక. చూడండి జనాలు ఏ విధంగా రోడ్ క్రాస్ చేస్తూ ఉన్నారు. బైక్ రైడర్లు వెళ్తూ ఉన్నారు. School bus, taxi, city bus, vehicles. ఇక్కడనైతే మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళే ముగ్గురు, నాతో పాటు ఆరుగురము. రమేష్ బాబు మా రూమ్ వాళ్ళు వీళ్ళంతా అబుదాబి సిటీ రూమ్మేట్స్. వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఓపెన్ అయితే లేదు. గ్రీన్ పడ్డప్పుడు అయితే మనమైతే క్రాస్ చేయాలి. యా చూడండి గ్రీన్ పడ్డది కదా, ఇప్పుడు మనమైతే ఇట్లా రోడ్డుని అయితే దాటాలి మనమైతే. యా గాయ్స్, ఇది ఓవరాల్ వీడియో. వీడియో అయితే మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ లొకేషన్ మా ఫ్రెండ్స్ అంతా చూపెడదాం అన్నట్టు ఏరియా అన్నట్టు చూసి చూసేసిన. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.